నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. August ఒకటవ తేదీన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము వృద్ధాప్య పెన్షన్ అరవై సంవత్సరాలు దాటిన ప్రతి వృద్ధులకు నాలుగు వేల రూపాయల చొప్పున పండగలా నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి స్వయంగా ఈ వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా పూర్తి చేశారు. అంటే అరవై సంవత్సరాలు దాటిన వయోవృద్ధులంతా అరవై వేలు నాలుగు వేల రూపాయలు తీసుకుని ఆనందంగా ఉన్నారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇదే సమయంలో కొన్ని లక్షల మంది బాధతో చూస్తున్నారు, ఆత్రంగా ఎదురు చూస్తున్నారు, మాకెప్పుడు మాకెప్పుడు ఇస్తారు ఇస్తారు అని. వారు లక్షల్లో ఉన్నారు. వాళ్ళు పదకొండు వేల రూపాయలు ఆల్రెడీ లాస్ అయిపోయారు. జూలై ఒకటో తేదీన ఏడు వేలు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వము. ఆగస్టు ఒకటో తేదీన నాలుగు వేలు, ఏడు వేలు, నాలుగు వేలు, పదకొండు వేల రూపాయలు లాస్ అయిపోయారు. ఎవరో తెలుసా? బీసీ, యాభై సంవత్సరాలు దాటిన బీసీ వృద్ధులు. వీరు వీరి ఓట్లతోనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వీరి సంఖ్య చాలా పెద్ద మొత్తంలో ఉంది. ఈ అన్ని వర్గాల కంటే బీసీ వర్గాల ఓటర్సే ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో. అటువంటి ఎక్కువగా ఉన్నటువంటి బీసీ ఓటర్స్ అంతా ఎన్డీఏ కూటమికి డైవర్ట్ అవ్వడానికి గల కారణము యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వృద్ధులకు నాలుగు వేల రూపాయలు చొప్పున ప్రతి నెల పెన్షన్ ఇస్తామని ప్రకటించడమే. ఆ హామీతోనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ రెండు నెలల నుంచి వారికి మోసం చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. పదకొండు వేల రూపాయలు లాస్ అయిపోయారు. వారు ఎంత బాధతో ఉన్నారు, ఎంత ఆశతో ఎదురు చూస్తున్నారు, ఎంత నిరాశకు లోనవుతున్నారంటే ఇవాళ చాలా వారిని వారితో మాట్లాడినప్పుడు వారి అంతా బాధ అంతా వర్ణాతీతం. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి కుటుంబంలో లేడీస్, జెంట్స్ అందరూ వారి పిల్లలతో సహా ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు ఎన్డీఏ కూటమికి కొట్టేశారు. ఆ ఓట్లతోనే మీరు విజయం సాధించారు. వారి గురించి ఇంతవరకు మీరు ఒక్క మాట కూడా ఎన్డీఏ ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఒక్క మాట కూడా మాట్లాడలేదు, విధి విధానాలు ప్రకటించలేదు, ఫలానా నెల నుంచి మీకు ఇస్తామని కూడా చెప్పలేదు. ఆ హామీని అమలు చేస్తున్నారా లేదా అనేది ఎక్కడా మాట్లాడట్లేదు. ఏ మీడియా కూడా ఈ విషయం గురించి మాట్లాడటం లేదు. అదే jaganmohanreddy గారి ప్రభుత్వంలో అయితే ప్రతి విషయాన్ని గోల గోల చేసి ఎంత అల్లరి చేసేవారంటే ప్రతి వాడు కూడా నిజాన్ని కూడా అసత్యంగా ప్రసారం చేసేస్తుండేవారు. ఇప్పుడు నిజం కూడా మాట్లాడలేకపోతున్నారు. మరి ఎన్డీఏ కూటమి అంటే భయపడుతున్నారా, ఏం చేస్తున్నారో తెలియదు. ఇటువంటి పండగ సమయంలో కూడా ఒక హాట్ హాట్ న్యూస్ ఒకటి వచ్చింది. ఈ అవ్వాతాతలు కూడా భయపడతారు ఈ వార్త వింటే. ఇప్పుడు ఎవరైతే ఈరోజు అరవై సంవత్సరాలు దాటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారో వారి గుండెల్లో కూడా గుబులు పడి రైళ్లు పరిగెడుతున్నాయి. అదే మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అచ్చెన్నాయుడు గారు ఇవాళ చేసినటువంటి ప్రకటన చాలా ఆందోళన, భయాన్ని ప్రజల్లో కలిగించింది. డూప్లికేట్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ వేరే వేస్తారంట. ఇప్పుడు మీకు అరవై ఆరు లక్షల మందికి పైగా వృద్ధులంతా పెన్షన్లు తీసుకుంటే ఆ సంఖ్య భవిష్యత్తులో సగం ఉండొచ్చు, ముప్పై లక్షలు ఉండొచ్చు, నలభై లక్షలు ఉండొచ్చు, యాభై లక్షలు ఉండొచ్చు, ఎన్ని లక్షలైనా తీసేయవచ్చు. ఆరు హామీలలో ఒక్కొక్కటిగా తగ్గించకుండా అన్నీ పక్కన సైడ్ వేసేస్తున్నారు. ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క హామీని పక్కన పెట్టేస్తున్నారు. మీరే ఆలోచించాలి ప్రజలు అన్నారు. ఇప్పుడు రెండో నెల వృద్ధులకు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చేటప్పటికే ప్రభుత్వము భారంగా మారిపోయింది. ఇంకా మూడు నాలుగు ఐదు నెలలు పూర్తయ్యేటప్పటికీ ప్రభుత్వం చాలా కష్టం నడపటం. కాబట్టి పథకాన్ని అమలు చేస్తున్నట్టు ఉండాలి, భారాన్ని తగ్గించేయాలి. గత ప్రభుత్వము అరవై ఆరు లక్షల మందికి పైగా మూడు వేల రూపాయలు ఇచ్చినటువంటి మొత్తం కంటే కూడా రేపు భవిష్యత్తులో నాలుగు వేలు పెన్షన్ తీసుకునే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ, మొత్తం చాలా తక్కువ తక్కువైపోతుంది. అందరినీ కటింగ్ చేసేస్తారు. కటింగ్లు మొదలైనవి అంటే పథకాలు అమలు అంటారు, లబ్ధిదారులందరినీ తీసివేస్తారు. కొత్త కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఆశగా ఎదురు చూస్తున్నారో వారికి కష్టమే, వారికి ఇచ్చేటువంటి అవకాశాలు ఉండవు. ఉన్నవారిని తీసేస్తుంటే కొత్త వారికి ఇచ్చే ఆలోచనలు ఏమైనా ఉంటాయా? ఉండవు. అటువంటి ఆశ మీరు ఇంకా పెట్టుకోకండి. వస్తే మీ అదృష్టం, రాకపోతే మీ సంతోషం. ఎందుకంటే మీరు ఆనందంగా ఓట్లేసి గెలిపించారు. మీరు సంతోషంగా ప్రభుత్వాన్ని, ప్రభుత్వం ఏ పథకం చేసి అమలు చేసినా, ఎటువంటి ట్యాక్సులు వేసినా మీరు ఆనందంగా సంతోషంగా భరించాలి, సంతోషంగా జీవించాలి. లేదంటే మీకు పరిష్కారం ఏమి లేదు. ఎంతమంది ఉంటారో, ఎంతమంది లేచిపోతారో రాబోయే రెండు మూడు నెలల్లో తెలుస్తుంది. అచ్చెన్నాయుడు గారి మాటలు చూసినట్లయితే వృద్ధులలో చాలామంది పెన్షన్దారులు కట్ అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదో ఒక కండిషన్ పెడతారు, ఆ కండిషన్తో లక్షల మంది లేచిపోతారు, ఖచ్చితంగా లేచిపోతారు. అంటే ఆరు హామీలని అమలు చేయలేమని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అమలు చేస్తున్న ఒకే ఒక్క పథకము వృద్ధుల పెన్షన్. ఆ వృద్ధుల పెన్షన్ కూడా మేము కత్తెర వేస్తాం, కోత వేస్తామని మంత్రివర్యులు చెప్పారు. అంటే మీరు మానసికంగా సిద్ధంగా ఉండమని. ఎవరికి పోతుంది అంటే మాకు పోవచ్చు, మాకు పోవచ్చు, మా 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 పెన్షన్ తీస్తారేమో, మా పెన్షన్ తీస్తారని మానసికంగా మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నారు. బాధపడకుండా ఆనందంగా ఉండటం కోసం ఖచ్చితంగా మీరు ఆనందించండి. jaganmohanreddy గారు మీకు ఎంత చేసినా మీకు మీరు గుర్తించలేదు, ఇప్పుడు మీకు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో jaganmohanreddy గారు చేసిన పరిపాలనకు ఇప్పుడు ఎన్డీఏ కూటమి చేస్తున్న పరిపాలనకు వ్యత్యాసము ప్రజలు ఖచ్చితంగా చూస్తారు, చూడాలి కూడా. అలాగే జరుగుతుందనుకుని భావిద్దాం. మరిన్ని విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.